చెప్పినట్టు ఒక ప్రోగ్రాంలో ఒక రోజు పదివేల కోట్లు అరవై ఏడు లక్షల మంది పిల్లలకి అయితే ఈ డబ్బులు కూడా మనం ఇచ్చేది ప్రజలు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఈ డబ్బులు ఏదో వచ్చింది కాబట్టి ఖర్చు పెట్టేద్దామని కాకుండా నేను ఏదైతే మాట్లాడుతున్నానో మీరు శాశ్వతంగా పేదరిక నుంచి పైకి రావడమే కాకుండా ఆర్థిక పరిస్థితులు మెరుగుపరుచుకొని మీరు కూడా బెటర్ లివింగ్ స్టాండర్డ్స్కి రావాలి నో కెన్ యూ టెల్ మీ ఎనీవేర్ ఇన్ ది కంట్రీ ఎనీ పొలిటికల్ పార్టీ ఈజ్ హేవింగ్ దిస్ టైప్ ఆఫ్ బ్యాక్గ్రౌండ్ ఐ మాస్ స్ట్రైట్ క్వశ్చన్ ఇన్ ది కంట్రీ బాబాయిని చంపి ఆనాటి ముఖ్యమంత్రి నేనే నా చేతిలో కత్తి పెట్టే ధైర్యం వచ్చిందంటే నేరస్తులకి కెన్ ఇమేజిన్ దాన్ని నమ్మించడానికి సాక్షి పేపరు టీవీ పెట్టుకొని పదే పదే నమ్మించి సానుభూతి సంపాదించడానికి కూడా చూశారు కదా మీరు ఆర్ ది ఫిట్ ఇన్ పాలిటిక్స్ ఏంటి మన తినాలి ఎవరు వాడు రౌడీషీటర్ ఎవరు వాడు గంజాయి బ్యాచ్ వెళ్తావా మీరు వెళ్తారా ఎన్ని ఉండాలి మీకు ప్రజలు మీకు సపోర్ట్ చేయాలన్నా ఇంకొక పక్క నిన్న పొగాకు ఏంటి నీ పని పొగాకుకు నేను చెప్పాను ఎవరిచ్చారండి పన్నెండు వేల రూపాయలు క్వింటాల్కి ఇచ్చి కొనిస్తున్నాను మా దగ్గర ఎక్స్పర్టైజ్ లేదు గోడౌన్స్ కూడా లేవు రైతులు ఇబ్బందుల్లో ఉన్నారు ఎంతైనా పర్వాలేదు నష్టం వచ్చినా పర్వాలేదు కొనాలను కొంటున్నాం కొంటే నీ బా మీ బాధ్యత ఏంటి ఎప్పుడన్నా చేశారా మీరు బాధ్యత లేకుండా పోయి ఒక పదహైదు వేల మంది నిశకపోయి ఇక్కడ ఏం చేశారు అమరావతి దేవతల రాజధాని అమరావతి ప్రజా రాజధాని అమరావతి వేసల నగరం ఇది ఎంతో కొవ్వెక్కుందండి మీకు ఇంకా సమర్థించుకుంటారా మీరు మీరు అడిగిన క్వశ్చన్ చెప్తున్నా కానీ యూ ఆన్సర్ ఇలాంటి వాళ్ళని మీరేం చేస్తున్నారు మీడియా మీ ఇంట్లో లేరా మీకు తల్లి లేదా కూతుర్లు లేరా మీ భార్యలు లేరా వాట్ టాకింగ్ మనకు బ్లడ్ బాయిలింగ్ కాలేదా ఇలాంటి వాళ్ళు నిన్న దాన్ని డైవర్ట్ చేయడానికి పోయి గొడవ చేస్తారా మీరు ఈ ఇష్యూని డైవర్ట్ చేయాల దీనికి ఏం చేయాలి ఒక చిన్న గీత ఉంటే ఇంకొక పెద్ద గీత గీయాలి అంటే పోయి పదహైదు వేల ముందుని పెట్టుకొని రౌడీయం చేస్తారా అంటే మీ ఉద్దేశం ఏంటి నేరస్తులు రాజకీయ ముసుగులో చేస్తున్నారు కాబట్టి మాట్లాడితే రాజకీయ నాయకుల పైన యాక్షన్ ఎవరి మీద తీసుకోవాలి రాష్ట్రానికి లా అండ్ ఆర్డర్ ఎవరు క్రియేట్ చేసిన బీ కేర్ఫుల్ హెచ్చరిస్తున్నా నేనెప్పుడు భయపడలా తీవ్రవాదులపైన పోరాడినప్పుడు కానీ నాయకుల పైన పోరాడినప్పుడు కానీ కమ్మిన ని అణిచివేసినప్పుడు కానీ ఒకటే ధ్యేయం పబ్లిక్ సేఫ్టీ పబ్లిక్ సేఫ్టీ నో కాంప్రమైజ్ ఈ విషయం గుర్తుపెట్టుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తున్నా గట్టిగా కూడా చెప్తున్నా ఎన్నోసార్లు చెప్పా చేసి చూపిస్తా నేనేమంటానంటే లాజిక్ లేని వాళ్ళు కనీసం ఒక పద్ధతి లేకుండా విమర్శిస్తే దానికి మీనింగ్లెస్ నేను అడుగుతున్న సమాధానం నేను నలుగురు పిల్లలకి ఇస్తున్నాను కదా మీకంటే మూడు నాలుగు వేల కోట్లు ఎక్కువ ఇస్తున్నాను కదా పన్నెండు వేల కోట్ల రూపాయలు ఎక్కువ ఇచ్చాను కదా ఒక ఎన్టీఆర్ భరోసాలో అన్నా క్యాంటీన్లు పెట్టాను కదా ఆరు వేల ఐదు వందల కోట్లు అదనంగా నేను రైతుకు ఇస్తున్నాను కదా అదే సమయంలో నైన్టీ పర్సెంట్ ట్రిప్ ఇరిగేషన్ ఇచ్చాను కదా అదే సమయంలో ఎక్కడ ఎంఎస్పి ప్రాబ్లం ఉంటుంది కదా కొంటున్నాం కదా కోకో కొన్నాం కదా మ్యాంగోకు నాలుగు ఆరు నాలుగు రూపాయలు కేజీకి ఇస్తున్నాం కదా పొగాకు కొన్నాం ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది కొంతమందికి విష ప్రచారం చేసి రౌడీ చేసి దౌర్జన్యం చేసి పెత్తనం చేయాలనుకుంటున్నారు ఆ ఆటలు నా దగ్గర సాగవు నేను ఐఎమ్ వెరీ క్లియర్ మళ్ళీ చెప్తున్నా మీ ద్వారా ప్రజలకు కూడా చెప్తున్నా ఇంతవరకు నా మంచితనాన్ని చూశారు తోక తెప్పితే మాత్రం ప్రజా పబ్లిక్ సేఫ్టీ కోసం ఎవరిని ఉపేక్షించడం అందరికీ గుణపాఠం ఉంటుంది ఇచ్చేది ఈ అన్నదాత సుఖీ వివ ఇరవయో తారీఖున గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వేస్తారు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మేము కూడా ఆ రోజు చేస్తున్నాం ఆగ ఈ నెల రెండోది ఆగస్టు పదహైదున ఆర్టీసీ ఉచిత ప్రయాణ సౌకర్యం కూడా ఉంటుంది ప్రిపరేషన్స్ అవుతున్నాయి ఆ రోజు లాంచ్ చేస్తున్నాం అనేది పీ ఫోర్కి లింక్ చేసాం ఉద్యోగాలు పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నాం స్కిల్ డెవలప్మెంట్గా నిరుద్యోగులుతుంది లింక్ చేస్తాం కాబట్టి ఆరు సూపర్ సిక్స్ అయిపోయినాయి గుర్తుపెట్టుకోండి ఇంకెవడన్నా సూపర్ సిక్స్ మాట్లాడితే అతనికి నాలుక మందం దప్పై ఒకటి కాదు నేను ఒకటి కాదు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇబ్బందులు అధిక చాలా ఉన్నాయి దిగమింగి అనునిత్యం రోజుకు ఒక గంట అయినా నేను ఫైనాన్స్లో కూర్చుంటున్నా కూర్చొని మాట్లాడుకుంటున్నాం ఏ విధంగా చేయాలన్నీ ఆలోచిస్తున్నాం అది కూడా ఒక రైట్ టైంలో మీతో మాట్లాడతాను ఒక పదకొండు సీట్లతో బుద్ధి చెప్పిన తర్వాత కూడా బుద్ధి మారకుండా ఏ విధంగా వీళ్ళు అడ్డపడుతున్నారో రైట్ టైమ్లో ఐ విల్ ప్లేస్ బిఫోర్ యూ విత్ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అది ప్రజాద్రోహం నేను ఆస్తులు తాకట్టు పెట్టడంలా మద్యం ఆదాయాన్ని తాకట్టు పెట్టడంలా కానీ ఒక క్రెడిబిలిటీతో ఎక్కడ కూడా సమీక్ష ఆగకూడదు అభివృద్ధి ఆగితే ఆదాయం తగ్గిపోతుంది రెండు బ్యాలెన్స్ చేయడానికి సమాంతరంగా తీసుకుపోతున్నా దాని మీద ఎన్ని ఆటలాడాలన్నీ ఆడుతున్నారు రైట్ టైంలో మీకు చెప్తున్నా ఈరోజు అందుకని జీతాలే కాకుండా పెన్షన్లు కూడా రైట్ టైంలో ఇస్తూ అందరినీ ఎక్కడికక్కడ చెప్పిన హామీలు ఎవరికి ఇబ్బంది లేకుండా చేస్తున్నాం ఈవెన్ ఇన్ఫ్లేషన్ కూడా మంది లోయెస్ట్ మీరు ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి థ్యాంక్ యూ